ఓం గణానాం త్వం గణపతిగుం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతానశృణ్వన్నోతి విసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకు, ఆత్మ బంధువులకు నా నమస్సుమాంజలు. పోతన భాగవతం మొత్తం పన్నెండు స్కందాలలో దిగ్విజయంగా ఈశ్వరుడు మొదటి స్కందాన్ని ఆయన నాలేకొచ్చేసి, నా ఆత్మలేకొచ్చేసి ఆయన పలికాడు. నేను పలకలే, విబుధవరుల చేత విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపడుతున్నట్లు నేను చెప్పింది ఏమీ లేదు. ఆ ఈశ్వర చైతన్యం నాలో నుండి మీలో ఉండే ఈశ్వర చైతన్యానికి చెప్పింది. కాబట్టి మొదటి స్కందాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం జరిగింది. రెండవ స్కందంలోకి ప్రవేశించినాం. ఈ ప్రవేశిస్తే ఈ టీటీడీ వారి మహాభాగవతంలో, పోతన భాగవతంలో ప్రవేశిక గురించి కొద్దిగా ఉందండి. ఈ ప్రవేశికలో అద్వైతాన్ని అద్భుతంగా తీర్చిదిద్దారు ఆ యొక్క కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు. ఆ ప్రవేశిక చెప్పుకున్న తర్వాత మనం మళ్ళీ ఈ యొక్క యథావిధిగా శ్లోకాలు, తాత్పర్యాలు ఈ రెండవ స్కందాన్ని మొదలు పెడదాం. రాన్ మహేంద్ర కవీంద్రురతనాల మేడలో పసిడి గిన్నెల గుమ్మ పాలు త్రావి సోమయాజుల గృహ రామ సీమలలోన అల్లారు ముద్దుగా ఆటలాడి శ్రీనాథుల సువర్ణ సీసమాలికలలో హాయిగా తూగుటుయ్యాలూగి భాగవతుల వారి లోగిళ్లలో మెత్త మెత్తని శయ్యల ఒత్తిగిల్లి విజయ విద్యానగర రాజవీధులందు దిగ్గజంబుల మీదనే తిరిగి తిరిగి కంచు జయబేరి దశల మ్రోగించుకొన్న ఆంధ్ర కవితా కుమారి జయోస్తు నీకు, ఆంధ్ర కవితా కుమారి జయోస్తు నీకు. ఈ పద్యంలో ఆంధ్ర కవితా కుమారి బమ్మెరపోతన గారి భాగవతములో మెత్త మెత్తని శయ్యలపై ఒత్తిడి తగిలిందన్న అంశం గమనార్హం. ఆ మహాకవి శయ్యా సౌభాగ్యం అంతటి శృతి మెత్తనిది. అందుకనే చూడండి, ఆంధ్రా కుమారి అయిన బమ్మెరపోతన గారు ఎటువంటి పేర్లు పెట్టారా ఏమన్నా వాళ్ళు. అచ్చపు జుంటి తేనియల నైక్షవ కండ సుతారసాల గొర్వెచ్చని పాలమీగడల విచ్చడి కన్నె గులాబి మొగ్గలన్ మచరికించు ఈ మధుర మంజుల మోహన ముగ్ధ శైలిని వెచ్చట నేర్చినావు సుకవి సుకవిత్వ కళా కళానిధి. బాబా వెచ్చట నేర్చినావు సుకవి సుకవిత్వ కళా కళానిధి అన్న మెచ్చుకోలు పోతన్న గారిని వలచి వచ్చి వరించింది. పోతన్న గారు కవిత్వం అనే చిక్కని ఆవుపాలలో భక్తి అనే చక్కని పంచదార కలిపి మధురాతి మధురమైన పాకం చేసి బా మహాభాగవత రసాయనాన్ని మనందరికీ అందించారు. ముద్దులు మూటకట్టే ఆయన పద్యాలు క్రొంగొత్త సుగంధాలు, గుబాలిస్తూ మల్లెలు, సన్నజాజులు కలబోసి దండలు కట్టినట్లుంటాయి. ఎంత మధురంగా రాశారయ్యా. అందుకే మా గండి రామకృష్ణానంద స్వామి వారు ఎప్పుడు చెప్తూ ఉంటారు, పోతన గారు కాఫీ టీలు తాగి రా రాయలేదయ్యా, కందమూలాలు తిని రాసినారు, అందుకు అంత మధురంగా అంత తీపిగా ఉంటాయి అని చెప్తున్నారు. కవితా మాధుర్యం చూడండి. మధుమయ ఫనీతీనాం మార్గదర్శి మహర్షి అన్న సుకవి సూక్తి వాల్మీకి తరువాత పోతన్న గారి పట్లనే సార్థకత్వం సంపాదించుకుంటుంది. కవులు పోతన్న గారి కవితా మాధుర్యాన్ని ఈ విధంగా చెప్తున్నారట అని జంధ్యాల గారు చెప్తున్నారు. ముద్దులుగార భాగవతమున్ ముద్దులుగార భాగవతమున్ రచయించుచు పంచదారలో అద్దితివేము కంఠము మహాకవి శేఖరా, మధ్య మధ్య అట్లద్దక వట్టి గంటమున అట్టిటు గీచిన తాటి ఆకులో పద్యములందు ఈ మధుర భావములెచ్చట నుండి వచ్చురా, పద్యములందు ఈ మధుర భావము ఎచట నుండి వచ్చురా. నిజానికి పోతన్న గారు తన గంటాన్ని పంచదారలో అద్దె వ్రాశారు, తీయ తేనెలో ముంచే వ్రాశారు. కానీ భాగవతం పద్యాలకున్న ప్రసాదం మాధుర్య సౌకుమార్య సౌకుమార్యాలు మరే కవుల పద్యాలకు ప్రాప్తించలేదంటే అందులో సందేహం అనుమాత్రం లేదు. అందుకు ఆ మహానుభావుని భక్తి పారవశ్యంతో కూడిన పదబంధ నిర్మాణ నైపుణ్యమే ప్రధాన కారణం కావచ్చు. పోతన గారు ఈ యొక్క వ్యాస భాగవతాన్ని తెలుగుకు ఆంధ్రీకరించారంటారు. అనుభవించారు ఆయన, దర్శించి అనుభవించి ఆనందించి ఆ ఆనందములో ఈశ్వర చైతన్యం ఈశ్వరుడు ఆయనతో రాయించాడు. సాక్షాత్తు ఆ యొక్క జగన్మాతే సరస్వతి మాతే ఈ విధంగా ఆయన లేకొచ్చి రాసింది. అందుకే అంత తీయంగా ఉంటాయట. అందుకే పంచదారలో అద్ది రాసినారు, తేనెలో అద్ది రాసినారు అని ఎంత చక్కగా మన కవులు చూడండి ఆ పోతన గారిని ఎట్లా వర్ణిస్తున్నారు. పుణ్య విశేషం. నన్నయ్య తిక్కనాది మహాకవులు భారత రామాయణాలను మాత్రమే తినిగించి మహాభావ మగ మహాభాగవతాన్ని తన కోసం అట్టి పెట్టడం తన పురాకృత పుణ్య విశేషంగా భావించి పొంగి పుల్లకించిపోయినారు పోతన్న గారు. చూడు, ఆంధ్ర ఇప్పుడు కవిత్రయము నన్నయ్య తిక్కన ఎర్రాప్రగడ కదండి ఆంధ్రలో. కానీ నన్నయ్య తిక్కన ఎర్రాప్రగడ రామాయ ఈ యొక్క భారత రామాయణాలను మాత్రమే తెలుగుకు అనువదించారు, కానీ భాగవతాన్ని అనువదించలేరు అని నా పుణ్యం చూడండి అని చెప్తేనా వనరన్ వనరన్ నన్నయ్య తిక్కనాది కవులి ఇర్విం పురాణావలుల్ తెనుగుంచేయుచు మత్పురాకృత ఆధిక్యంబు తానెట్టిదో తెనుగుంచేయరు మున్ను భాగవతమున్ దీనింతెనింకించిన జననంబున్ సఫలంబు చేసెద పునర్జన్మంబు లేకుండగన్. వాస్తవానికి అది పోతన్న గారి పురాకృత సుకృత విశేషం మాత్రమే కాదు, ఆంధ్రులందరి అపూర్వ పుణ్య విశేషం, అపూర్వ పూర్వ పుణ్య విశేషం. శ్రీమద్భాగవతాన్ని తిరిగించడం వల్ల ఆ మహాకవికి మాత్రమే కాదు, ఆ మహాభాగవతానికి కూడా పునర్జన్మ అన్నది లేకుండా పోయింది. వినయ వినమ్రత, సహజ పాండిత్యుడైన పోతనామాత్యుడు తన సహజ వినమ్ర స్వభావాన్ని ఎంత చక్కగా వెల్లడిస్తున్నాడో చూడండి. భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు శూలికైన తమ్మి చూలికైన, భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు శూలికైన తమ్మి చూలికైన, విబుధవరుల వలన విన్నంత కన్నంత, విబుధవరుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చనంత తేట పరతూ. ఏం పద్యమయ్యేది! ఆత్మవిశ్వాసం, విశ్వాసం చూడండి. నేను నిమిత్త మాత్రుణ్ణి, అన్నిటికీ ఆ రామభద్రుడే ఉన్నాడు అన్నది ఆయన ఆత్మవిశ్వాసం, అదే ఆయన దృఢ సంకల్పం. చూడండి, నేనేదో కవిత్వం రాస్తున్నా, నాకు పెద్ద పాండిత్యం ఉంది, పెద్ద జ్ఞానం ఉందని చెప్పలేనా. రామభద్రుని, శ్రీరాముని అనుగ్రహం. మన హిందూ పురాణాలన్నీ దైవ సంకల్పంతో రాసినట్టండి. ఏం చెప్తున్నాడు ఆయన? పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరుండు గాద పలుకగనేల. పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెదవే రెండు గాద పలుకగనేల, పలికెదవే రెండు గాద పలుకగనేల. అవును, ఆ మహాకవి పలుకు పలుకులో రామభద్రుడు పలుకుతూనే ఉన్నాడు. చూడండి అద్వైతాన్ని చూడండి, అద్వైత భావన ఎట్లుందో. పోతన్న గారు శైవాచార సంపన్న వంశంలో జన్మించారు. అంటే శివుని పూజ చేసేవారని. వారి తండ్రి కేసన మంత్రి గారు మహాశైవులు. అంటే పోతన వాళ్ళ నాన్న పేరు కేసన, ఆయన మహాశివభక్తుడు. తల్లి లక్కమాంబ సదాశివ పాద యుగార్చనాపరురాలు. ఎప్పుడు ఆమె కూడా లక్కమాంబ కూడా శివుని పూజిస్తూ ఉండేది. అన్న తిప్పన్న గారు, ఈయన కూడా ఈశ్వర పూజ చేస్తూ ఉంటాడు. ఇక తాను పరమేశ్వర కరుణాకలిత కవితా విచిత్రుణ్ణి స్వయంగా పోతన్న గారే చెప్పుకున్నారు. అటువంటి శైవ కుటుంబములో జన్మించిన మహాకవి శ్రీరామ భక్తుడే భాగవతం రాయటం విచిత్రంగానే ఉంది. శ్రీరాముడు ఎవరు? విష్ణువు. విష్ణువు అంటే ఆయనే రాముడు, ఆయనే కృష్ణుడు. ఆ కాబట్టి ఇక్కడ శైవము ఉంది, శైవ భక్తుడు, మహాకవి శైవుడు, కానీ ఇక్కడ శ్రీరాముని గురించి రాయడం విచిత్రంగా ఉంది కదా. చూడండి, ఆయన శ్రీ శ్రీమన్నారాయణ కథా ప్రపంచ విరచనా కుతూహలంతో అభ్రంకష సముత్తంగ తరంగ అయిన గౌతమీ గంగలో స్నానం చేసి మహనీయ మంజుల పులినతల మధ్యములో మహేశ్వర ధ్యాన పరవశుడై కూర్చున్నాడు. సీతా సమేతుడైన శ్రీరామచంద్రుడు ఆయన కనుల ముందు సాక్షాత్కరించాడు. మన్నా మంకితంబుగా భాగవతంబు తెనుగుసేయు అని ఆజ్ఞాపించాడు. పోతన గారు భాగవతాన్ని వ్రాసి హారికి నందగోకుల విహారికి గోపని తంబిని మనోహారికి శ్రీకృష్ణునికి అంకితం చేశాడు. ఎంత అత్యద్భుత అత్యద్భుతంగా ఉందో చూడండి. శ్రీమన్నారాయణ కథను వ్రాల వ్రాయాలనుకున్నవాడు శివుణ్ణి ధ్యానిస్తూ కూర్చోవడం ఏమిటి? శివుణ్ణి ధ్యానిస్తున్న వానికి శ్రీరాముడు ప్రత్యక్షం కావడం ఏమిటి? శ్రీరాముడు తనకు ఇవ్వమన్న కృతిని శ్రీకృష్ణుడికి అంకితం చేయడం ఏమిటి? ఈ నాటకమంతా శ్రీ మహావిష్ణువుకు, శివునకు, రాముడికి, కృష్ణుడికి భేదం లేదని ధ్వనింపచేయటం కాకపోతే మరేమిటి? ఇది ఒక అత్యద్భుతమైన, అతి విచిత్రమైన, అత్యంత మనోహరమైన కావ్యధ్వని. అందుకే అవతారిక ప్రారంభంలోనే చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరి కీర్తినుడువడేని, దయయు సత్యంబులోనుగా తలపడేని, కలుగ నేటికి తల్లుల కడుపు చేటు. అంటే ఏమిటి? శివుడు కేశవుడు ఒకటే. ఒకే రాయి శ్రీశైలంలో లింగమైంది, అదే రాయి తిరుమలలో విగ్రహమైంది. చూడండి, భద్రాచలంలో రాముడైంది, కంచిలో వరదరాజస్వామి అయింది. కాబట్టి శివుడు కేశవుడు భేదం లేదండి. అద్వైతం లేకి పోతన్న గారు అద్వైత దృష్టి ఎంతగా ఉందని ఈ పద్యం ద్వారా తెలుస్తున్నది. రేపల్లెలో నందులవారి గుమ్మం ముందు దుమ్ములో పడి ఆడుకుంటున్న బాలకృష్ణుని అభివర్ణిస్తూ ఇలా వ్రాశారు. తనుపు తనువున అంటిన ధరణీ పరాగంబు పూసిన నెరిభూతి పూతకాక ముందర వెలుగొందు ముక్తలాల ముక్తల ముక్తలలామంబు తొగల సంగడి కాని తునుకగాక పాల భాగంబుపై పరుగు కావిరి బొట్టు కాముని గెలిచిన కన్ను కాగా కంఠమాలికలోని ఘననీల రత్తంబు కమనీయమగు మెడ కప్పు కాక హారవల్లులురగ హారవల్లులు కాగా హారవల్లు హారవల్లులురగ హారవల్లులు కాక బాలలీలా ప్రౌఢ బాలకుండు శివుని భంగి నొప్పె శివునకు తనకును వేరులేమి తెల్ప వెలయునట్లు శివుని భంగి ఒప్పె శివునకు తనకును వెరులేమి తెల్ప వెలయునట్లు. శివునికి తనకు అభేదం చెప్పాలనే భావం శ్రీకృష్ణుడికి ఉన్నదో లేదో కానీ మన పోతన్న గారికి మాత్రం సంపూర్ణముగా ఉంది. ఆనాటి సమాజంలో చెలరేగుతున్న శైవ వైష్ణవ మతాల పరస్పర సంఘర్షణాన్ని శాంతింపచేసి సదుద్దేశముతో పోతన్న గారు తిక్కన గారి అడుగుజాడల్లో హరిహరాద్వైత భావనను ఇలా ఆవిష్కరించారు.
శైవము వైష్ణవము పూజారులు నాది గొప్ప నాది గొప్ప, మా మా దేవుడు విష్ణువని మా దేవుడు శివుడని ఇట్లా కొట్టుకుండే స్థాయికి పోయింది. కాబట్టి పోతన ఆ, చేసింది శివ పూజ, వాళ్ళ అమ్మ నాయన ఆయన చేసింది శివుని పూజ, ప్రత్యక్షమైంది రాముడు, భాగవతాన్ని అంకితం ఇచ్చింది కృష్ణుడికి. చూడండి, అంటే శివకేశవుల మధ్య అభేదం అండి. ఓం నమశివాయ అన్న ఓం నమో నారాయణ అన్న ఒకటే. ఓం నమశివాయలో మా తీసుకున్నాడు, ఓం నమో నారాయణలో రా తీసుకొని రామమంత్రం వచ్చింది. కాబట్టి రామమంత్రాన్ని పారాయణ చేస్తే శివుణ్ణి కేశవుని ఇద్దరిని పూజ చేసినట్లే. ఉం? ఎటువంటి అద్భుతమైనటువంటి ఈ యొక్క ప్రవేశికలో ఈ విధంగా ఆ, మనకు వాళ్ళు ఇవ్వడం జరిగింది. పోతన గారు క్రాంత దర్శనం. పోతన్న గారు చాలా ముందు చూపు కలవారు. ప్రారంభములో కాళిదాసు మొదలైన సంస్కృత కవులందరికీ ప్రణామాలు చేశారు. నన్నయ్య గారికి, తిక్కన్న గారికి, ఎర్రన్న గారికి నమస్కారాలు చేశారు. తక్కిన పూర్వ కవులందరినీ తగిన విధంగా సంభావించారు. అందరిలాగా అందరిలాగా కుకవి నింద చేయకపోగా నింద చేయలేరు. చివరకు వర్తమాన కవులకు ప్రియం పలికారు. అంతటితో ఊరుకున్నారా అంటే కాళిదాసును పొగిడారు, నన్నయ్యను, తిక్కను, ఎర్రను నమస్కారం చేసి ముందు ముందు రాబోయే కవులను కూడా భావించి వారిని కూడా శుభం పలికారు. ఎంత చిత్తశుద్ధి చూడండి, ఎంత దూరదృష్టి చూడండి, ఎంత విశాల హృదయం. ఈ ఐదు వందల ఏళ్లలో జన్మించిన కవులంతా, ఈ భావి కవులంతా పోతన్న గారి భావుకత్వానికి చేతులెత్తి శతసహస్ర ప్రణామాలు చేయక తప్పదు. ఇంకా ఆయన క్రాంత దర్శనం ఎలాంటిదో చిత్తగించండి. భీష్ముని పైకి కుప్పించి లంఘించి గోపాల కృష్ణుని కుండలాల కాంతి కరిరాజు మొరపెట్టు పరువెత్తు కరివేల్పు ముడి వీడి మూపుపై పడిన జుట్టు సమరంబు గావించు సత్య కన్నుల నుండి వెడలు ప్రేమ క్రోధ వీక్షణములు కొసరి చల్దులు మొక్కు గొల్ల పిల్లల వ్రేళ్ళ సందుమాగాయ పచ్చడి పసందు. మహాకవి ప్రతిభా చక్షు చక్షుస్సులతో వీక్షించాడు. భక్తకవి పోతన్న గారి మాటల్లో భాగవతాన్ని చూడండి, ఒక కల్పతరువుగా చెప్తున్నాడు ఆయన. ఎట రూపు రూపొందిందో చూడండి భాగవతం. లలిత స్కందము కృష్ణమూలము శుకాలాపాభిరామంబు మంజులతా శోభితమున్ సువర్ణ సుమన సుజ్ఞేయమున్ సుందరోజ్వల సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల వాలంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతరు పుర్విన్ వెలయున్ భాగవతాఖ్య కల్పతరు ఉర్విన్ సద్విజ శ్రేయమై. పోతన్న గారి ఊహలు పూలవానలు, పోతన్న గారి భావాలు తేనె సోనలు, పోతన్న గారి పద్యాలు మందార మకరంద మాధుర్యాలను చిందిస్తాయి. పోతన్న గారి పద్యాలు నిర్మల మందాకిని వీచికల్లో పటితల హృదయాలను ఓలలాడిస్తాయి. పోతన్న గారి పద్యాలు చెంగు చెంగున గంతులు వేసే బాలకురంగాల్లాగా పరుగులు తీస్తాయి. పోతన్న గారి పద్యాలు వెన్నెల్లో ఆడుకునే కన్నెపిల్లలాగా వయ్యారాలు ఒలకపోస్తాయి. పోతన్న గారి పద్యాలు పసిపాపల బుగ్గల్లాగా మెత్త మెత్తగా హృదయానికి హత్తుకుంటాయి. అటువంటి పోతన భాగవతం ప్రతిపద్య భావార్థ సహితంగా ప్రకటితం కావటం ఆంధ్రులందరికీ ఆనందకరమైన విషయం. కాబట్టి సహజ సుందరమైన సహజ పాండిత్యుడి భాగవతం గురించి జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు ఈ రెండవ స్కందం మొదటిలో ఈ విధంగా ఆయన వ్రాయడం జరిగింది. ఆ యొక్క జంధ్యాల పాపయ్య శాస్త్రి పాదాలకు నమస్కారం చేస్తూ ఆ పోతనను, ఆ పోతన మహాభాగవతుణ్ణి, శ్రీరాముణ్ణి, శ్రీకృష్ణు హృదయంలో స్మరణ చేస్తూ ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. హరి ఓం తత్సత్. ఓం శ్రీ కృష్ణార్పణమస్తు.